హలో అండి, welcome back to our channel. చూడండి, శివరాత్రి రోజు అండి. ఇదైతే మేము ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాం కదా, ఎలా చేసాం ఏంది, ఫాస్టింగ్ ఉన్నాము, మార్నింగ్ అంతా ఎలా చేసాం ఏంది అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయండి. నా ఇదొక లాగ్. మార్నింగ్ చూడండి, నేనైతే ఇట్లా ముగ్గులు అయితే పెట్టేసేసుకున్నాను అనమాట. దీపం పెట్టే ముందు అయితే నీట్గా ఇట్లాగా చూడండి ఏం చేసాం ఏమన్నది అయితే. నేనైతే శివరాత్రి మేమైతే ఫాస్టింగ్ ఉంటామండి, నేను మా పాప అయితే ఉంటామన్నమాట. ఇక ఇంట్లో అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని చూడండి బొట్లు అయితే పెట్టేసేసుకున్నాను. పొయ్యికి కూడా ఇలా నీట్గా ఉంచుకోవాలండి, చాలా మంచిది. లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని అంటారు, అందుకని ఎప్పటికీ నీట్గా ఉంచుకోవాలి గ్యాస్ పొయ్యి కూడా. చూడండి, ఇంకైతే ఇక్కడ దీపం పెట్టేసాను అవుట్ సైడు తులసి చెట్టు దగ్గర. ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. మీ ఇంట్లో మీరైతే ఎట్లా శివరాత్రి చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడ ఇంట్లో కూడా అయితే దీపం పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే పూజ అంతా అయిపోయిందండి. నేను మార్నింగ్ అయితే మాకు స్కూల్ ఉంది హాఫ్ డే వరకు, అందుకని మార్నింగ్ అయితే త్వరగానే అయిపోయింది అనమాట పనులన్నీ కూడా. ఇంకా వంట పని లేకపోవడం వల్ల త్వర త్వరగా అయిపోయినాయి అనమాట. ఇంకా మేము హాఫ్ డే వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వంట చేద్దాంలే రిషి వాళ్ళకి అనుకున్నాను. అందు గురించి అయితే ఇక నేనైతే మామూలుగా పూజ చేసుకొని ఇంట్లో పనులు అయితే చేసేసుకొని స్కూల్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ అయితే ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాం మేము. పూజ చేసుకొని ఇంట్లో అయితే దీపం పెట్టేసేసుకొని వెళ్ళాలండి, చాలా మంచిది. చూడండి, రిషి అయితే రెడీ అవుతుంది. అందరం అయితే ఎవరు బిజీలో వాళ్ళైతే ఉన్నామన్నమాట ఈవినింగ్.
నమః. ఓం భస్మధ్రువావిఘ్నాయ నమః. ఓం స్వరమాయ నమః. ఓం అశ్వనిరాయ నమః. ఓం పరమాత్మానే నమః. ఓం హవిషే నమః. ఓం సోమాయ నమః. ఓం సతీశివాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం కపర్తినే నమః. ఓం శంకరాయ నమః. ఓం కట్వాంగినే నమః. ఓం శిపినిష్టాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భవాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం కపాలినే నమః. ఓం అంధకాసురాధ్నాయ నమః. ఓం లలాటక్షాయ నమః. ఓం కృపానిధేయ నమః. ఓం
ఇలా అయితే పూజ అంతా కంప్లీట్ అయిందండి. అష్టోత్తరం అయితే చదువుకున్నాం మేము, మా పాపే చదివింది. నెక్స్ట్ అయితే హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళే ముందనమాట ఇదంతా పూజ చేసుకొని మనం దీపం పెట్టేసి వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇంకా మా పాప కూడా ఫాస్టింగ్ ఉంది కదా, అందుకని 5:30 కల్లా నేను పూజ అయితే ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పిల్లల్ని ఎక్కువసేపు అయితే ఉండడం కష్టం కదా. నెక్స్ట్ చూడండి, మేము ఫాస్టింగ్ అంటే ఏమో మార్నింగ్ నుంచి అసలు తినొద్దండి, వాటర్ కూడా తాగము. ఈవినింగ్ మనం ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళేసి అక్కడ మనం తీర్థం తీసుకున్న తర్వాత 6 తర్వాత మనం కొన్ని వాటరు అవి ఫ్రూట్స్ అవి తింటాం అనమాట, ఇంకేం తినమన్నమాట. ఇలా ఫాస్టింగ్ని మనం వదిలిపెడతాం ఈవినింగ్. చూడండి ఎంత పెద్ద లైన్ అయితే ఉంది. మాకు నియర్గానే ఉంటుందండి ఇది, ఒక 5 మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట ఇంటికి అను టెంపుల్కి. ఇలా మా హస్బెండ్ అయితే డ్రాప్ చేసి వెళ్ళిపోయారనమాట. మేము ముగ్గురం అయితే వచ్చాము.
చూడండి టెంపుల్ అయితే ఫుల్ రష్ ఉందండి. ఒక క్యూ అయితే ఉందన్నమాట, లైను. చూడండి ఎంత పెద్ద లైన్ అయితే ఉందో అక్కడ ఉందిగా చూస్తున్నారు కదా. అక్కడైతే మనం టెంకాయ కొట్టేసేసుకొని లోపలికి వచ్చేసేయాలన్నమాట. ఇక్కడికి వస్తే చిన్న ఒక లింగం అయితే ఉందన్నమాట. అవుట్ సైడ్ పెట్టారు ఈసారి అయితే. చూడండి మనం పాలైతే తీసుకెళ్ళామన్నమాట. అభిషేకం అయితే చేస్తాము, మన హ్యాండ్తోనే మనం పోసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే చూడండి లోపల కళ్యాణం అది చేసినట్టున్నారు శివపార్వతులకి లోపలైతే. నెక్స్ట్ అయితే చూడండి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇట్లయితే లోపలికి వస్తే ఇంకా హనుమాన్ టెంపుల్, కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. చూడండి సీతారాములు ఇక్కడైతే ఉంది. ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి లోపలికి. ఇంకా అన్నీ అయితే మేము దర్శనం చేసుకున్నాము. కొంచెం సేపు అయితే కూర్చొని వెళ్దాం అనుకున్నాము. చూడండి ఇక్కడైతే చూడండి నవగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. నవగ్రహాలు ప్లస్ నాగపడగలు కూడా ఉన్నాయన్నమాట. అక్కడ మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ అవుట్ సైడ్, ఇక్కడ బ్యాక్ సైడ్కి వస్తే ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే చూడండి ఇంకొక రూమ్లో అయితే ఇట్లా అభిషేకాలు అయితే చేస్తున్నారనమాట. మనం కావాలంటే అభిషేకం కూడా చేయించుకోవచ్చు పర్సనల్గా. ఇలా అయితే మా శివరాత్రి ఇట్లా జరిగిందండి. ఇలా అయితే చేసుకున్నాము. నెక్స్ట్ ఇంటికైతే బయలుదేరామన్నమాట. చాలా మంచిదండి. ఎవ్రీ ఇయర్ అయితే మేము ఉంటాము. ఆంధ్ర సైడ్ అయితే మామూలుగా టెంపుల్కి వెళ్ళేసి వస్తాం కదా. ఇక్కడైతే ఫాస్టింగ్ ఉంటారు చాలామంది అయితే. దాదాపు అయితే అందరు ఫాస్టింగ్ ఉంటారండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కంపల్సరీ. మేము కూడా అట్లాగే అలవాటు అయిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మనం ఒకసారి ఫాస్టింగ్ స్టార్ట్ చేసామంటే వదిలిపెట్టొద్దు అని అనమాట. చూడండి ఇంక వాళ్ళ డాడీని రమ్మంటే రాలేదనమాట. అందుకని వాళ్ళైతే చూడండి డాడీ రాలేదని చెప్పి వచ్చి అరుస్తున్నారనమాట. వాళ్ళు ఎందుకు రాలేదు డాడీ టెంపుల్ దగ్గరికి అని తీసుకురావడానికి. చూడండి ఇంకా అయితే ఇలా అయితే గడిచిందనమాట. నెక్స్ట్ అయితే మేము ఇంకా 6 అయిపోయింది కదా, తీర్థం తీసుకున్నాం కదా అని ఫ్రూట్స్ అయితే తినాలన్నమాట ఈవినింగ్. చూడండి ఫ్రూట్స్ అయితే ఇన్ని రకాలు తీసుకొచ్చారు మా హస్బెండ్. మనం అయితే రెడీగా ఉంది, ఇంకా ఫాస్టింగ్ ఉంది కదా ఆమె. ఫస్ట్ ఫస్ట్ అయితే మనమైతే ఫాస్టింగ్ వదిలిపెట్టేటప్పుడు అయితే చూడండి ఫస్ట్ డేట్ తినాలి, తర్వాత కొన్ని వాటర్ అయితే తాగాలన్నమాట. తర్వాత ఏవైనా ఫ్రూట్స్ తినవచ్చు మనము. ఇక్కడ చాలామంది ఇట్లాగే చేస్తారండి. చాలామంది ఫాస్టింగ్ ఉంటారు. చాలా బాగా అనిపించింది. జాగారం కూడా చేస్తారు. చాలామంది అవుట్ సైడ్ కూర్చుంటారు 12, 4 వరకు. అట్లాగే మార్నింగ్ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తింటారండి పూజ అయిన తర్వాత. చూడండి రిషి అయితే ఫాస్టింగ్ లేదు కానీ ఫ్రూట్స్ అయితే బాగా తింటుంది. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే చూడండి నైట్ అయితే ఇక మా వాళ్ళు అయితే జాగారం చేస్తున్నారనమాట. 11:30 అట్లా అవుతుందనమాట. చూడండి ఏదో మూవీ పెట్టుకున్నారనమాట. కొంచెం పిల్లలది ఏదో మూవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇంకా డ్రింక్ తాగుతా కొన్ని గ్రేప్స్ అయితే తింటాం మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారు, నిద్రపోకుండా ఉండడానికి ఏం చేయాలనేది. ఇలా నైట్ అయితే మేము ఇలా గడిపామండి. నైట్ని అయితే నేనైతే ఎక్కువసేపు అయితే ఉండలేదు, 12 వరకు అయితే ఉన్నాను అనమాట. 12:30 వరకు అట్లాగా. నెక్స్ట్ కొంతసేపు అయితే పనుకున్నాను. ఇక 5కి అట్లా లేసేసి ఇంకా మార్నింగ్ అయితే ఇక దీపం పెట్టేసుకుందాం అని చెప్పి పనంతా చేసుకున్నాము. నెక్స్ట్ అయితే చూడండి కొన్ని నైవేద్యాలు అయితే చేశాను అనమాట. కొన్ని ఇంకా కొంచెం పొంగల్ అది పెట్టేసేసి కొన్ని రకాల స్వీట్స్ అయితే చేసుకున్నాను. కొన్ని గారెలు, పప్పున్నాలు, పులిహోర ఇలా చేసుకొని టెంకాయ అది కొట్టేసేసుకున్నాను. పూజ అయిపోయింది. నెక్స్ట్ అయితే మాకైతే ఆకలి అవుతుంది, అప్పటికే 9 అయిపోయింది. ఇంకా మా పాప కూడా లేసేసి చూడండి ఇంకా తినడానికి అయితే ఇద్దరం పెట్టుకుంటున్నాము. ఇలా అయితే గడిచిందండి మా శివరాత్రి ఫాస్టింగ్. ఇదంతా ఫుల్ డీటెయిల్స్ అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఐటమ్స్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే కర్రీలో ఇలా పెట్టేశాను నేను. Thank you for watching అండి.